అయ్యా సంగమయ్యారో అయ్యో భూలోక నగరము దేవుడంతా ఉన్నాడా, గుడి ముందు జంగమా జంగమయ్య వాదేనా. అరే అందుకే అంటారు భక్తులకు దేవుడు అర్ధగంట సేపు దాసులై తిరుగుతాడట. అడ్డమైన దారికి చెడ్డ దయ్యం కూడా కళ్ళరాదట. మరి పుణ్య దంపతులు ఉన్నారు, వీళ్ళ తమసు భిన్నం చేస్తున్నా వీళ్ళ నోట ఒక్క మాట అంటే పచ్చి కూడా కూడా చేసిన విధమవుతుంది. గనగాన గంటాలే బొమ్మూన శంకులు శంకుల గరగరం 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 గరగరం.
అబ్బని బాధ వెనకుతాను.
ఒరి వాయ్యే ఊదకురా, ఊపిరితిత్తులు వలిగి సత్తవు, ఊపిరితిత్తులు వలిగి సత్తవు.
ఓ కొడుక మొన్న కథ అయిపోయేది, ఇంకా 70 క్వింటాల బియ్యం కొరకాను నేను.
వెనక సప్పుడు వెనకనే ఉందా సప్పుడు పాడు.
గరగరం గరగరం గరగరం
ఓ నమో నారాయణ నమః.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
గంగరగం పడితేనే ఏమన్నా చేస్తావు?
పితృదేవో.
చేస్తాడు చేస్తాడు చీరలు పెడతాడు లంచ కొడుకు.
వాడు చేతులు చేతులు అట్ట చీరలో పెడతాడు. తాగుతాడు తాగుతాడు తాగంగా అందరు ఇచ్చిపెట్టిపోతాడు. నంకి కానీ నాశనం అవుతాడు. అయ్యా కానీ ఒక్క మాట నాదా ప్రాణేశ్వర, మిత్రుడు కాదయ్యా. పితృదేవో భవ, మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మీకు అనరాకుంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షా పరబ్రహ్మ తస్మే శ్రీ గురవే నమః. ఇదంత అనుకుంటావా? లాస్ట్ చరణము తస్మే శ్రీ గురవే నమః.
ఓ తస్మి తసుతసే నమః.
తింటాం అంకింత వాంచను తలకే బొక్క దేరి అంటాడు, మటన్ దేరి అంటాడు, మూడు ఇస్తారు అన్న నిన్ను లంచ కొడుకు.
నీ బాధ్యత వాళ్ళ కడుపు స్థలం కూడా శ్రీకుంఠం మంచిగా పెట్టిర్రా. మంచిగా ఊరూరు కాజేస్తా కడుపు.
గరగరం గరగరం గరగరం.
అయ్యా ఎవరు గుడి ముంగడికి వచ్చారు. గరాగరా గంటలు కొడతాను, ఓం ఓమున శంకులుతాను, గల్లు గల్లున గజ్జలుతాను. అచ్చగల్లా ముచ్చగల్లా అరదేశరా పరదేశరా సాధన సన్నాసులు ఎవరు పోయి చూసిరాపో.
శ్రీమంతుడు శ్రీవల్లి.
ఎవరు?
నేను తానే గింతడు మనిషిని, ఆ తంత మనిషిని.
నేను పోతానే, నేను గింతడు మనిషిని, నేను ఆ తంత మనిషిని. ఏ తంతరా?
ఓయ్యా, ఎవడాల గుళ్ళల్లో మొదటి తంత కట్టినప్పుడు పుట్టినవాటినయ్యా నువ్వు, ఆ తంత మనిషివి.
ఓయ్యా, ఆ తంత ఎందుకు కట్టియలే?
ఎందుకు?
అది మన కొర కట్టించిన.
ఎందుకు?
ఎందుకంటావా? ఇట్టే ఒర్రుతే ఇట్టే ఎగురితే ముసోళ్ళు అయిపోతామాట. ముసోళ్ళు అయిపోయినాక ఆ మెట్టి మీద కూర్చొని ఒక పల్లి మీద పల్లె పట్టుకుంటే గలగల అనిపిస్తే దిగటోళ్ళు ఎత్తారు, ఎక్కడ వస్తారు.
ఎట్లనుకుంటు?
అవి సర్వేస్తా, అవి సర్వేస్తా, ఆ పై లేక బాబు ధర్మాన్ని నా కళ్ళు వేయినాయి, నా రొల్లు వేయినాయి. అప్పుడు నేను పర్సన్ కథ చెప్పిన. ఒక్కొక్క పళ్ళెం పెడితే మా బామ్మలు రాక పిత్తులు ఎత్తింది.
రాక మీ పెడితే రేగిన పెడితే.
మీరు బాగా చూసిన వాళ్ళని అడుగుతున్నప్పుడు.
అయ్యా నువ్వు పోవా?
నేను పోను, పోను.
పోవా? సరే నేను పోతాను.
పోతానవా? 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 అబ్బా నేనత్తా. ఓ నీ బాధ్యత గుల్లే అని గబ్బిలాలు ఉన్నాయి, అవి సేమ్ నా లెక్కనే ఉన్నాయి. అవి ఎక్కడ ఉంటే తెలియదు. ఏమో నేతమ్మ ఇద్దరు ఒకటికే పోవాలి. ఎటువైనా జంట.
సరే సరే నాన్న ప్రాణేశ్వర ఎల్లి బాల బ్రహ్మాని వరదలు ఎంత పెట్టుకొని భార్య భర్తలు వాడుతారైనా గుళ్ళకెళ్ళి భార్య భర్తలు కదరా అయ్యో భార్య భర్తలు గుళ్ళకెళ్ళి గుడి ముందు కదా వల్లరయ్యో ఓయమ్మా పడత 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 పడత
దారిలో పొద్దు పడుతున్నా నాగులో నాగమలే దారిలో.
పడితేనే
ముద్దుగున్నవే నాగులో నాగమలే దారిలో, ముద్దుగున్నవే నాగులో నాగమలే దారిలో. నేను అక్కడక్కడే అక్కడ వరకు
నాగులో నాగమలే దారిలో.
మన బయటికి ముద్దుకున్నవే నాగులో నాగమలే దారిలో ముద్దుకున్నవే నాగులో నాగమలే దారిలో ముద్దుకున్నవే నాగులో నాగమలే దారిలో ముద్దుకున్నవే నాగులో నాగమలే దారిలో
ఊగే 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 పోతే ఊగే
నాగులో నాగమలే
దారిలో పోతే ఊగే
నాగులో నాగమలే దారిలో
చూస్తాను.
నాద ప్రాణేశ్వర
ఏయ్
ఇప్పటికప్పటికన్నారు ఇంటి ముందు వచ్చిన వారికి పిలిపించి మాట్లాడను అన్నారయ్యా. బలబలందు తిరిగి వందనాలు పెట్టరే నాగులో నాగమలే దారిలో వందనాలు నాగులో నాగమలే దారిలో.
అయ్యో అయ్యో ఇదే కోసం అంత అయిపోయినాక కొట్టరా ఇక.
అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావురా?
ఎక్కడికి వెళ్ళిరా?
ఎక్కడికి వెళ్ళి వచ్చినావురా?
అరే
ఎద్దుకెద్దున్నావు, మొద్దుకు మొద్దున్నావు, ఓ జగ్గు పట్టుకున్నావు, ఓ శూలం పట్టుకున్నావు. ఎవడు మా ఇంటికి వేస్తాడేవురా?
ఎవడు మా ఇంటికి వస్తాడెవరా?
ఎవడు మా ఇంటికి వేస్తాడేవురా?
నా ఇల్లే తెల్లగు నాదిరా, నా పిల్ల వేరే నాదిరా.
నా ఇల్లు తెల్లగున్నదా? నా పిల్ల ఎర్రగున్నదిరా?
మరి ఎందుకు రయ్యాలి కదా కొన్ని కాయమన్న పిల్లం.
ఆహా, అలకదక్కను గాయమైన పిల్ల ఉండద్దు. ఇక మీకేం మంచి మంచి పిల్లలు ఉండాలి. అయితే అలకదక్కను గాయమైన పిల్ల ఉంటే వాడు గాయలు గుద్దాడని
గాయలోడంట్రా.
వాడు గాయలు పిల్లలు లైన్లో తారా పాపం. వెయ్యి రేపు బతుకులేం ఆగుతానని. అయితే ఎందుకు
అరే పెద్దలను దూసరించిన వాడు పెండల పురుగై పుడతాడు. అరే అని ఏం సంపాదించుకుంటావు, అయ్యా అని ఏం పోడగొట్టుకుంటావు? అరే అన్నాక అదే నాలుక, అయ్యా అన్నాక అదే నాలుక. మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి. ఏంద్రా చెప్పి కూర్చోలే ఎగురుతాను.
నీకు నాకేంద్రా, మేము అరిగోసపడి తమసు పడతాను. నువ్వేమను నేనేమను, నీకు నాకేంద్రా, మేము అరిగోసపడి తమసు పడతాను.
అరే
మా తమసు భిన్నం చేసినావు. నీ ఐసు ఐసు నీ అమ్మ కడుపు మాట.
అరే నువ్వు అట్నే ఎగుర్రా, ఒక్కసారి నువ్వు సాపదాటి బయటికి రా, నా కోపం వచ్చిందనుకో బిడ్డ, నమే నమస్తాను నేను గోరె బండారు కొట్టిననుకో, ఈ హుజురాబాద్ గ్రామస్తులు చూడంగా నిన్ను ఆడి కుక్కని చెప్తా, కర్రీ ఆడి కుక్కను. ఆ సమయ బాబును మో కుక్కని చెప్తా. ఇక
చెయ్యి బాగా సిద్ధకర్తలు ఆడుకుంటారు 15 రోజులు చెయ్యి.
నిన్ను ఆ చెరువు కట్ట కనుకలకి దాకా తిప్పుకొస్తాడు. ఇక అత్తావురా.
రానిగా నాకు సిగ్గులేమన్నా పో.
ఏ ఓరో అనేది కలిగి ఉన్నదే. అరే ఊరి ఎక్కడ, నీ పల్లె ఎక్కడ, రాజ్యమెక్కడ, నీ దేశం ఎక్కడ?
అరే ఓ తల్లి, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది అన్నావమ్మా? అలా ఊరు పేరు నేను చెప్పేదాను, పల్లె పేరు నేను చెప్పేదాను, ఊరు పేరు నేను చెప్పేదాను, పల్లె పేరు నేను చెప్పేదాను. నేను ఎవరు కాదమ్మా. భగవంతుడు ఏమంటాడు? మరణ మాట చెప్పుతాడాట. ఏ కొండ పెద్ద పురం ఎలగంగ పర్వతం ఎనకడ నేను ఎలా పెద్ద మనిషిని అన్నాడే. అమ్మో తల్లి, నీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మీ భార్య భర్తలు ఈ గుడిలో ఏం మూడు కొట్టుకుని ఏం ఆడుకుంటున్నావమ్మా? దాని కరణం చెప్పలేదా? కరణం చెప్పలేవా? ఓ భక్తురాలా, దానికి కారణం ఏందో చెప్పు అన్నప్పుడు
ఆనాడు కన్న తల్లి ఎటువంటి అడవిల్ల బాల సుభద్రదేవి నాయన దేవ శివ జంగమయ్యా రాజ్యాలు తిరిగే రంగు జంగపోని, దేశాలు తిరిగే దేవ జంగపోని, ఊరు తిరిగే ఉట్టి జంగపోనివి, పల్లెలు తిరిగేటి పాడ జంగపోని వంటివి.
ఈ గుళ్ళ ఏదో కూడగొట్టుకొని ఏదో ఎంకులాడుకుంటారేమో. నానా మాది ఇక్కడికి దగ్గర 12 12 24 ఎమడ దూరం. మా ఊరు మాత్రం అనగా సుభాశీల నగరము. సుభాశీల నగరం వేరేటి వాడు నా భర్త సుభాశీల రాజు. నా పేరు గడబడి మాత్రం సుభద్రాది. నానా ధరణికి దండి వల్ల ఎండకెచ్చని వల్ల భూమి చేయరు మా దండిగా కలుగున్న వాళ్ళు. లక్షలాది డబ్బు మాకున్నది, కోట్లాది ఆస్తి పరులము. ఇంత ధనధాన్యం ఉండంగా అయ్యా మా గర్భవాసమందర లేక లేక ఏకేక పుత్రుడు శంకర సుకుమారుడు లోకమాత మాకు ఒక్కగాని ఒక్క కొడుకు కొడుకే ఉమాశీలరాజు. ఈడబడ్డ కొడుకు ఇంటిలోనే ఉండరాదా అని ఎదిగిన నా కన్న కొడుకుకు కలిపితోటి కళ్యాణం చేసిన, ప్రేమతోటి పెళ్లి చేసిన, ఓ ఇంటి కొడుకుని చేసిన నా కోడలు శశిరేఖ వచ్చింది. నానా ఒకనాడ మందున నా కోడలు గడవండి నా తోడి మందులిచ్చి మాట్లాడకపోతున్నాను. ఇరవంచి పండుకున్న క్రమాన నా కోడలు నాతో మందులిచ్చి మాట్లాడలే. ఈ ఆనాడు మా కాడెక్కరాడంగానే మమ్మల్ని పేరు ఎత్తలేదు, మమ్మల్ని దగ్గర తీస్తలేదు. రేపు రేపటికల్లా ఉన్న కాలి రెక్కల ఉడికి మంచంలో పడితే మాకు అన్నం పెడుతుందన్న అటువంటి ఆశ లేదు, నీళ్లు వస్తుందన్న గడవడు బాధ లేదు. అని కొడుకులున్న కాడ బిడ్డలు ఉండాలి నాని. ఆడపిల్ల సంతాన ఫలం కొరకంటే తిరిగిన తిరులోకం నడిచిన నరలోకం నానా. ఎన్నెన్నో గడవండి దేవన దేవతల పోయిన చేసిన ఏ భగవంతుడు మెచ్చి బిడ్డ ఎందుకు బాధపడతానో మందులిచ్చిన భగవంతుడు లేడు. వచ్చేడుతో వల్ల కాదు నాయనో. కన్న తండ్రి లెక్క వచ్చి మా గడ్డ పడినవే నాను. నువ్వే తండ్రి వరకుంటా, నువ్వే తల్లి వరకుంటా, నువ్వే అన్న వరకుంటా, నువ్వే తమ్ముని వరకుంటా. సంతానం ఇద్దరేమో సరే సరే, లేదంటివా నానా నువ్వు కాదానంటివా. నీ రెండు ప్రాణాల కాడ కాదు సంగమా, ప్రాణము తెచ్చుకుంటాననిగా తల్లి సావంటే బాబు సంబరపడుతూ ఉన్నది.
అరే ఓ తల్లి, ఓ తల్లి సుభద్రాదేవి, నీ గర్భాన కనుకనేవి బిడ్డ సంతాన ఫలం కావాలని భూలోక నగరం అందరూ ఎంతమంది సాది గుళ్ళున్నాయి, అన్ని గుళ్ళల్లో పూజ పట్టినవు. నేను ఎవరునూ కాదమ్మా, శివుని వద్ద ఉండే శివపాల జంగమయ్యాను. ఆ శివుడు కనుక నా సంగతుల ఫలాలు పోతే భూలోక నగరం అందు ఎంతమందికి సంతానం లేకుండా ఉన్నదో అంతమందికి ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ రావంగా ఈ గుడి ముందరికి వెళ్ళి పోతానా, గుడిలో మీ భార్య భర్తల మాట విని ఈ చోట ఆగిన. అమ్మా చావంటే చాలా దుఃఖపడతాను, బతకంటే బహు సంబరపడతాను.
అమ్మా లేకపోతే నీ పాదాల కాడ నా ప్రాణాలు తీసుకుంటున్నావు. ఓ తల్లి భక్తురాల, భక్తులున్నంతసేపే భగవంతుడు అన్నారు. అమ్మా నువ్వు పరత పోయి 12 కూడా కొట్టుకోవాలి. నీ గర్భాన ఒకటే కానుపుల కమలా పిల్లలు కలిగే ప్రాప్తం ఉన్నారు. ఒకటి తాలు సంతాన ఫలము, ఒకటి మేలు సంతాన ఫలం. అంటే ఒక కొడుకు ఒక బిడ్డ కలిగే ప్రాప్తం ఉన్నారు. పరమాత్మను నమ్ముకుంటే నీకు సంతాన ఫలం ఇస్తానమ్మా.
అయ్యా, ఒక్క కానుకలు ఇద్దరు కమల పిల్లలు జన్మమెత్తేది ఉన్నది అన్నాడు. అరే ఏ తల్లికైనా కానీ నలుగురు కొడుకుల కన్న తల్లికే కానీ నలుగురు బిడ్డల కన్న తల్లికే కానీ ఇంకో కొడుకో బిడ్డ జన్మమెత్తుతున్నట్టు ఏ తల్లి నద్దనుకుంటుందా? అయ్యా నేను గడ్డ వండి మాత్రం అనగా తల్లి అన్న పేరు లోక మీద పకీర్తు వందాలి, అమ్మన్న పేరు ఇళ్ళ లోక మీద గడవండి పేరుకు రావాలి నా కానీ కన్న తల్లి ఎంతో సకల సంతోషపడ్డది, అడవిలో ఎంతో ఆనందపడ్డది. నాన్న దేవశివజంగమయ్యా నేను చేయదప్పుతున్నా తండ్రి రామజయ రామజయ.
చేతుల ఫలమిస్తే శనికం అవుతుందమ్మా.
మరి దోశలు పట్ట వండవా,
దోసిట్ల ఫలమిస్తే దోసకారి ఫలం అవుతుంది.
కొంగు పట్ట వండవా,
పొంగులో ఫలమిస్తే కొంటిరికం అవుతుందమ్మా.
గుమ్మడి దాప వంటవా?
అయినా సింగుల ఫలమిస్తే సిల్లి కింద పడుతుందమ్మా.
మరి అయ్యో నానా నాన్న రావు నానా నాన్న సంగమయ్యా నానా నాన్న సంగమయ్యా నానా.
ఎక్కడెత్తావురా? ఎక్కడెత్తావురా?
ఏడొచ్చావురా అంతలా అయితే నాకేసిపో.
ఏడెత్తావురా? అంతలా అయితే నాకే నీ మొగలుగా కర్రా.
నీకు మాటలు
కనరా పర్వారి ఈ టేకుర్తి పోగో రమేష్ గారికి బొత్తయిందట అని హుజురాబాద్ మొగోళ్ళు బండ్లు కట్టుకొని అప్పాల కప్పలు పట్టుకొని వస్తారు. ఇక నీకు
నీకు రెండు లడ్డు.
ఓ నీ లడ్డూలు దగ్గర రాని తవరు నువ్వు పట్టుకో. అరే నీకు ఇచ్చేది కాదు, నీ భార్యకి ఇచ్చిపోతా.
అయ్యా అన్నిటికన్నా నెరవలు చెప్పినావు తండ్రి, నువ్వు సంతాన ఫలం ఇచ్చే నెరవెట్లా?
లేదా
నేను సంతాన ఫలం తీసుకుని నెరవు చెప్పు తండ్రి.
తడివడి తడివడి తానవాడి వడివడిగా నా వద్దకు వచ్చి రెండు ప్రాణాలు ఓ చోట పెట్టి హస్తాలు ఆలాడేసి అంగిళ్ళు ప్రవలిస్తే అంగిళ్ళల్లా నేను ఫలమైన ఫలమల్లా ఓడిగట్టదాను. అంగిళ్ళల్లా నేను ఫలమైన ఫలమల్లా ఓడిగట్టదాను. అరే అన్న ప్రకారంగా ధన ధన వేడికి రాని వచ్చనమ్మ. చెప్పిన ఫలాన్ని అదిగో సంఖ చెరువు చేయబెట్టి ఫలాన్ని తీసినమ్మా. అలలలా రా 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 ఓ అయ్యరా. అంటే బాలవాజం అంటే ఇంకా కొంచెం నోరు తెరు, ఇంకా కొంచెం,
ఇగో
ఇంకా కొంచెం. అవ్వ నోరు చూస్తే అల్లుడి ఊళ్ళో పాత బాయి పోతున్నారు అయ్యా.
ఏందమ్మా పుష్ప, అదే ఫ్లెక్సీ ఎవరు చెప్పారు?
తక్కువ లేదు మనుషులు. 50 రూపాయల సేపు పోయినైతే అదే పోతుంది.
ఫోటో స్టూడియో అది పంపి పంపిస్తా.
పొలవల్ల ఓడి గడ్డలో
మబ్బి అదే
మారింది మారింది మొత్తం మారింది హుజురాబాదు.
మామ పోతే పంపుకుంటా.
ఏ కథ కాడికి పోయినా, ఏ రావణ కాడికి పోయినా, ఏ భజన కాడికి పోయినా కొట్టు అన్నప్పుడు అరవడ లేకుండా చప్పట్లు కొట్టాలి. కొట్టకపోతే మామూలు ఏం పోతలేదు. కానీ ఈ కొద్ది గొప్ప కొట్టిన వాళ్ళ సనంత పోయి కొట్టనో లేని పడుతుంది. ఇక చేతులున్న చప్పట్లు కొట్టరు, చేతులు లేని వాళ్ళు చప్పట్లు కొట్టకుర్రవ్వాలా. పొలంలో ఓడి గడ్డలో వీళ్ళు భక్తి కొడతలేరు, భయానికే కొడతారు రోనాయన. ఒకసారి ఒకరైనా పడతాడ కొట్టిన కొడుకుని అయ్యే తీర్థాజ్యం అయితే కిందనే సంతాలు.
అది కొట్టిన వస్తుంది NSTV OGGU KATHALU.
అలలలలల వద్దని మంటల వాయనం. మరి ఎడవండి కన్న తల్లి చూడవమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.